ఎట్లా భోజనాలు ఎట్లున్నాయి? బాగున్నాయా?
బాగానే.
పర్లేదా?
కొత్త బియ్యం వచ్చాయి కదా సార్, బాగానే ఉంది.
బాగానే ఉంది. క్వాంటిటీ బాగుందా?
బాగానే ఉంది.
హలో గాయ్స్, మీరెలా ఉన్నారా? నాదే ఉంది.
మరి ఎప్పుడో వచ్చారు మా ఫస్ట్ ఇయర్, మళ్ళీ వచ్చారు.
నువ్వు 2022లో ఉన్నావా? డిసెంబర్లో నేను వచ్చినప్పుడు.
ఉన్నా సార్, ఉన్నా sir. BTech final year sir, అప్పుడు ఫస్ట్ ఇయర్, ఇప్పుడు ఫైనల్ ఇయర్. లేదు సార్, చైర్మన్ సార్.
ఎలా ఉన్నాయి భోజనాలు? అంతా బాగున్నాయా? పర్లేదా? బాగాలేవా?
లేదు సార్.
ఏం బాగాలేవు అమ్మా? రండి రండి దగ్గర.
మీరు చెప్పట్లేదు సార్, నేను కరెక్ట్
ఇవ్వడం లేదా? ఎవరు? ఏం పేరు ఇక్కడ వార్డెన్ పేరు తెలీదా?
ఆయన పేరు చిరంజీవి సార్.
వార్డెన్ చిరంజీవి బాలకృష్ణ.
అంటే చిరంజీవి సార్, అంటే ఆయన గుండవల్లి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు రీసెంట్గా, మొన్న మేబీ ఫండ్స్ ఉండవేమో అని చెప్పి లాస్ట్ మంత్ హాస్టల్ స్టార్ట్ అయ్యారు.
ఈ మధ్య వచ్చాడా? 1 మంత్ క్రితం వచ్చాడా? మజ్జిగ
ఒకరోజు పులుపుంటే ఒకరోజు పప్పు ఉండి చప్ప ఉండి పుల్లగా ఉంటుంది.
వంట వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇంకా ఒక 5-6 ఉన్నారు.
వాళ్ళు
5గురు ఉన్నారా? అలా సరిపోతుందేమో మీదంతా.
గుడ్లు కూడా ఇవ్వడం లేదు సార్,
గుడ్లు ఇవ్వట్లేదా? డైలీ ఒక గుడ్డు ఇస్తారు కదా.
డైలీ గుడ్లు మాకు ఉండదు సార్. వచ్చే మాకు
ఏం చదువుతున్నావు నువ్వు? చికెను
చికెన్ రెండు ముక్కలు వేస్తారు సార్, రెండు ముక్కలు.
తప్పే ఉందిలే, చెప్పురాను.
అంతేనా?
మీరు పెద్ద పిల్లలు కదా, వాటిని అడగరా మీరు?
అడిగినాం సార్, అప్పుడే మీటింగ్ చెప్పినా కానీ మాకేం
ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలి తెలుసా మీకు చికెన్ మామూలుగా మెనూ ప్రకారం?
155, 150 కాదు,
175,
మీరే చెప్తారా సార్ యూట్యూబ్లో చెప్తారు.
50 grams per day. 7 డేస్కు 350 grams. 350 grams divided by 2, 2 సార్లు కదా వారానికి ఇచ్చేది, అంటే 175 గ్రామ్స్ రావాలి. అది కాలేజీ పిల్లలకు. నువ్వు నేను చెప్పే 157.5 గ్రామ్స్ స్కూల్ పిల్లలు.
స్కూల్ పిల్లలు
ఎస్.
బాత్రూమ్ క్లీన్ చేస్తారు.
లేరా క్లీన్ చేసేవాళ్ళు లేరా?
నీళ్ళు కూడా రాదు సార్.
మార్నింగ్
వాటర్ ప్రాబ్లం ఉందా?
మార్నింగ్
అంటే పైన లేవా? బోర్ లేవా?
కింద నుంచి వెళ్తాం
పైన ట్యాంక్ ఉంది సార్, కింద నుంచి వెళ్తారు. మన బోరే కదా సార్ డైరెక్ట్.
ఏంటి అంత అట్టపెట్టెలు మీవేనా అవన్నీ?
అవి మన
సార్, అవన్నీ ఆఫీసు ఫైల్స్
ఇక్కడ పెడతారా?
హాస్టల్ రికార్డ్స్
ఎందుకని వాళ్ళకి రూమ్ లేదా?
వాళ్ళ రూమ్ వేసారు. అంటే ఇది నార్మల్గా ముందు క్లోజ్ చేసేసారు అవి పెట్టి, తర్వాత మేము రిక్వెస్ట్ చేస్తే కొంతమందికి ఇచ్చి మాకు ఇచ్చేసి అవి అలా
ఓహో, రూమ్స్ తక్కువ. ఎంతమంది ఒక రూమ్కి ఉంటారు? 5, 5 6 5 6 ఇస్తారా?
3 మెంబర్స్కి 6 మెంబర్స్ సార్.
ఆహా. బట్టలు వాషింగ్ ఎక్కడ చేసుకుంటారు మీరు?
బయట మనకు అక్కడ మెస్ ముందు ఉంది కదా సార్,
బాగానే ఉంది ఆడ. నీళ్ళు ఏం ప్రాబ్లం? బోర్ లేవా ఈడ?
అంటే అన్ని ఫ్లోర్లు ఒకసారి స్టార్ట్ చేసేసరికి 8 అంటే రోజంతా బాగానే ఉంటుంది సార్.
అంటే మన అందరం 7కి స్టార్ట్ అవుతారు కదా సార్ కాలేజ్, ఆ
ఆ ట్యాంక్
అందుకని పొద్దున్న 5, 5:30 నుంచే స్నానాలకు పోతారు, అప్పుడు సరిపోవు.
టైం నుంచి
ఒక 10 మినిట్స్ సార్,
చాలా
ఎవరు ముందు పోతే వాళ్ళ అదృష్టమా?
తర్వాత 10 మినిట్స్ ఎక్కేస్తుంది సార్. మళ్ళీ మోటార్ ఆన్ చేస్తారు, 10 మినిట్స్
మనకి వచ్చేసరికి
బోరు అంటే పైన ట్యాంక్ పెద్దది లేదా? పెద్దగా లేదా?
అందరూ ఒకసారి
ఈ అందరికి ఒకటే కదా, ఈ వేరే ఏం లేవు కదా ఇక్కడ, ఓన్లీ హాస్టలే కదా.
అందరికి లేదు సార్.
ఎంతమంది ఉన్నారు మొత్తం అప్రాక్సిమేట్?
నియర్లీ అప్రాక్సిమేట్లీ ఒక 200 250 ప్లస్ ఉన్నారు సార్.
250 ప్లస్ ఉన్నారా?
అంటే మనకి యాప్ ఉంటుంది కదా సార్, ఎఫ్ఆర్ఎస్, దాంట్లో FRS sir face.
అదేలే, బయోమెట్రిక్ పెడుతున్నారా? Face
complaint ఇస్తామని చెప్పి కొంచెం ఎక్కువ భయం ఉండేది సార్ సార్కి. మేము ఏ టైంలో కాల్ చేసి ఏ టైంలో కూడా రెస్పాండ్
ఇప్పుడు కంప్లైంట్ మీద వచ్చింది.
అదే మేము ఇద్దాం అనుకున్నాం సార్.
అయినా
మీ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంది కదా.
నాకు కంప్లైంట్ ఉంది మా, మీరు పెట్టిన కంప్లైంట్ వచ్చింది నాకు, వస్తేనే వచ్చింది. నేను ఇప్పుడు
సార్, నేనే పెడతాను.
ఎవరు పెట్టారా నేను మాట్లాడద్దులే అవన్నీ, కానీ
అదే సార్, నేనే పెడదాం అనుకున్నా. వాట్సాప్ మనకి యూట్యూబ్లో ఉంది కదా సార్ నెంబర్, వాట్సాప్ నెంబర్ పెట్టి దాంట్లోనే పెడదాం అనుకున్నా.
ఇదిగో
మన
సార్ సార్
ఇంకొకళ్ళు పెట్టారు, మొత్తం ఇద్దరు పెట్టారు.
8 o'clock కల్లా అయిపోతుంది అన్నమాట. అయిపోతుంది.
మీరు చూస్తారు కదా సార్, పప్పు అసలు కనపడదు మనకి, అంటే పసుపు నీళ్ళలాగా ఉంటుంది సాంబార్.
అప్ప
అన్నం బియ్యం బియ్యం ఉండేది సార్ రోజు.
ఇప్పుడు బాగానే ఉంటుంది.
సార్ రైస్ మారినా కొంచెం బాగుంటుంది సార్.
నైట్ కూడా బాగానే ఉంటుంది సార్, మధ్యాహ్నం అయితే బాగుంటుంది.
ఈ మధ్య కొంచెం బాగానే ఉంది,
వేడి వేడిగా రైస్ మారినాక
మనకి రైస్ కూడా మార్చారు కదా సార్.
మధ్య చూసా ఉంది నా దగ్గర, అదే నా దగ్గర ఉంది.
ఈగలు చూడండి సార్.
ఈగలు పడ్డాయా? బాగా హుషారు ఉన్నాడు, పెట్టారు నాకు. ఆంజనేయులా?
ముందు సార్ ఆంజనేయులు, ఇప్పుడు చిరంజీవి.
ఈ చిరంజీవి ఎక్కడి నుంచి వచ్చారు?
ట్రాన్స్ఫర్ అయిపోయిందన్న ఆయన.
ఆయన గుడ్లవల్లేరు నుంచి
ఆహా, ఇప్పుడు ఈయనొచ్చి 1 మంత్ అయిందా?
నియర్లీ 1 మంత్ హాస్టల్ స్టార్ట్ అయిన కానీ ఆయన సార్ పెట్టించేయండి సార్, మరి
ఆంజనేయులు పెట్టినా? ఆంజనేయులు పెట్టినా?
సార్ ఆయన మాకు ఏ టైంలో రెస్పాండ్ అవుతారు
మేడం గారు.
ఆయన ఇప్పుడు ఎక్కడికి పోయారు?
సార్ ఆయన గుడిలో.
ఆయన ఇప్పుడు గుడ్లవల్లేరు, గుడ్లవల్లేరు అక్కడికి వెళ్ళారు.
అక్కడ ఎంతమంది ఐడియా ఉందా మీ పిల్లలు?
తెలియదు
తక్కువ మంది పిల్లలు ఉంటే ఇక్కడికి పిలిపిస్తాం మళ్ళా. ఆయన ఎన్నేళ్ళు ఉన్నాడు?
అక్కడ 5 ఇయర్స్ అప్పుడు ఆయనే ఉన్నారు మేడం గారు.
నేను వచ్చినప్పుడు ఆయన ఉన్నాడు.
ఆయన
డిప్యుటేషన్ మీద ఆయన వేపిద్దాం. ఇక్కడ కిచెన్ చూద్దాం. స్టార్ట్ చేయలేదా? ఏంది టైం ఎంత? ఏమి
మరి ఎట్లా మీరు మిగతా వాళ్ళకి?
మనకి కళాక్షేత్రంలో.
ఊరే ఇప్పుడు అదే ఆయన చెబుతున్న ఒక 20 మందిని తీసుకుపెట్టి సార్, మిగతా వాళ్ళకి భోజనాలు లేదు. నీకు లేదని చెప్పేది ఏంది? వాడు చెప్పింది మరి వాడిని నీకు అర్థం ఎవరు నువ్వు?
వంటోళ్ళు లేరా?
ఉన్నారు సార్ వాళ్ళు, ఉన్నదన్నా చెప్పలేదు తమ్ముడు.
మీరు ఇప్పుడు భోజనం ఎట్లా? వంటోళ్ళు కూడా పోయారు అక్కడికి? హలో,
Hello hello sir.
నేను మా food committee chairman Vijaya Pratap Reddy మాట్లాడుతున్నాను.
Sir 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 sir
నేను ఈ 7th line BC హాస్టల్లో ఉన్నాను.
sir.
అమ్మా ఇక్కడ భోజనాలు చేయట్లేదు. ఒక 20 మందిని తీసుకెళ్లారంట. 250 మంది పిల్లలు ఉన్నారు, డిగ్రీ పిల్లలు అంతా. వాళ్ళకు వంట లేదన్నారంట. ఏంది వంట లేదేంది నాకు అర్థం కాలేదు.
అంటే ఇక్కడికైతే 20 మెంబర్స్ మేము తీసుకొచ్చాము సార్. మార్నింగ్ నుంచి అయితే
మిగతా వాళ్ళకు వంట చేయాలి కదండి, వంట చేయలేదు ఇంతవరకు, చేయలేదు అసలు. ఈరోజు వంట లేదని చెప్పారంట.
వంట లేకపోవడం అంటే ఏం లేదు సార్.
అంటే నేను అబద్ధం చెప్తున్నా నా తల్లి?
సార్ లేదు సార్, అలాగేం లేదు సార్. నో సార్, అలా లేదు సార్.
లేదమ్మా, వంట పిల్లలు చెప్తున్నారు వంట చేయలేదు,
అలాగే సార్, నేను ఒకసారి వార్డెన్ని కనుక్కుంటాను సార్.
వంట చేయలేదు, పిల్లలేమో వంట ఈరోజు లేదని చెప్పారన్నారు.
ఆల్రెడీ వార్డెన్ని పంపిస్తున్నాను సార్.
ఏది ఎవరమ్మా ఆయన? చిరంజీవి అంటే ఎవరు ఆయన?
అంటే యాక్చువల్గా ఆయన కూడా ఇప్పుడు ఇక్కడ ప్రోటోకాల్ డ్యూటీలోనే ఉన్నాం సార్. వస్తున్నారు సార్, పంపిస్తున్నారు సార్.
అది మీరు ప్రోటోకాల్ డ్యూటీ ఉండేదానికి ఈడ వంట చేసేదానికి ఏమన్నా సంబంధమా? అంటే పిల్లల్ని పసు పెడదామా?
సార్ సార్ సార్
చూడండి ఏంది ఏం జరుగుతా ఉంది
సార్ నేను వార్డెన్ని పంపిస్తున్నాను సార్. వార్డెన్ వస్తున్నారు సార్ మీ దగ్గరికి.
అమ్మా. రేపు మీరు వచ్చి కలవండి అమ్మా, ఆఫీస్కి వచ్చి 10:30కి ఆఫీస్కి రండి. మీరు రేపు ఫుడ్ కమిషన్ ఆఫీస్కి రండి.
Sir sir okay
అతను ఎవరో చిరంజీవి అనే అతను సరిగా లేడు, పిల్లలంతా కంప్లైంట్లు. అంతకుముందు ఎవరు ఆంజనేయులు ఉన్నారు, ఆయన బాగున్నాడంట.
sir
ఈయన వచ్చిన నుంచి గందరగోళంగా ఉంది, ఫోటోలు పెట్టారు, వీడియోలు వచ్చాయి మాకు కంప్లైంట్లు.
sir
చూడండి DD గారు, ఇది ఇమ్మీడియట్ గా ఇదేంది, ఇదేమి అమాయకత్వం నాకు అర్థం కాలేదు.
sir వాళ్ళకి
పిల్లల్ని పసుపు పండుకోబెడదామా? ఇదే చెప్తుంది మనకు national food security act అనేది ఒకటి ఉంది కదమ్మా.
sir
ఇప్పుడు పిల్లలకి అన్నం పెట్టలేదంటే 125% ఫైన్ వేస్తాం మేము.
yes sir
మీరు మీ ఏఎస్డబ్ల్యూ ఏబిసిడబ్ల్యూ వార్డెన్ అందరు కట్టుకోవాలి ఆ డబ్బులు.
sir
ఎట్లా చెప్పండి?
sir
చూడండి ఇదంతా.
sir
మీరు రేపు రండి మా 10:30కి ఆఫీస్కి రండి, ఫుడ్ కమిషన్ ఆఫీస్కి వచ్చి కలవండి మీరు.
sir
మీ హెడ్ కూడా వస్తున్నారు, మీటింగ్ ఉంది. ఎవరు వచ్చేది?
Joint director.
Joint director వస్తారు రేపు, ఆమెతో పాటు మీరు రండి. మా వంట పెట్టమని ఎవడాడు? ఏం స్వామి గిన్నెలు కడిగేది కూడా చేతకాలే? గిన్నెలు కడిగేది కూడా చేతకాలేదు మీరు మధ్యాహ్నం వండినేటి
ఇప్పుడే కూరగాయలు చేస్తాను సార్ నేను.
కూరగాయలు పోయించేది కాదు, కడిగేది చేతులు లేవా?
సార్ డ్రింకింగ్ కయ్యా అన్ని సార్, డ్రింకింగ్ మెయిన్.
కాదబ్బా, గిన్నెలు కడిగేది కూడా ఇంతవరకు టైము ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు సార్.
మరి ముగ్గురు కడుక్కునే దానికి ఏం రోగము?
ఒక కటింగ్ ఒక వంట.
గిన్నెలు కడిగేది మధ్యాహ్నం నుంచి గాడిదలు కాసినావా మీ ముగ్గురు?
మధ్యాహ్నం కాదు కదా సార్, 3, 4, 5 వరకు 3 వరకు తింటున్నామంట భోజనం తింటాం.
3ంటికి వరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత టైం? 7 దాకా గిన్నెలు అంట్లు కడుక్కోలేదంటే ఏందా
లేదు సార్, అయిపోతుంది.
అయిపోతాయా? ఇప్పుడు అన్నం ఇప్పుడు పెడదాం, 10కి పెడదామా?
లేదు సార్, 8 అయిపోతారు మొత్తం. 8 అయిపోతారు.
గంటలు అయిపోతుందా?
అయిపోతుంది
అన్నం లేదని చెప్పారంటే ఈరోజు.
సార్. లేదు సార్, 2 వంటలు లేదు సార్.
ఏందే 7 దాకా ఎవరు లేరు ఏ హాస్టల్లో కూడా 7 దాకా వంట చేయకుండా ఎవరు ఉండరు. ఇప్పటికి అయిపోతుంది వంట. మెనూ ప్రకారం పెట్టడం లేదంట. ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు నువ్వు?
నేను వచ్చి ఒక 6 నెలలు అయిపోతుంది.
6 నెలలు అయిందా? అవుట్ సోర్సింగ్ కింద వచ్చావా?
అవుతుంది.
మీరు ఎన్నేళ్ళు అయింది వచ్చి ఇక్కడికి? నేను అడిగింది నువ్వు హెడ్ కుక్ అనలే, నేను అడిగిన ప్రశ్న నువ్వు స్వామి, నువ్వు ఎన్నేళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ?
రంగలేడా?
మొన్ననే వచ్చినావు అంటే నిన్నలే మొన్న సోమవారమా? ఆహా. చిక్కుడుకాయ ఫ్రై ఈరోజు ఉందా? చిక్కుడుకాయ
క్యాబేజీ
మీకు అట్ట ఇట్ట కాదు, సెల్కోలు తీసుకోవాల్సి వస్తుంది మీకు. మీకు అవి అర్థం కావడంలే. ఈ మెనూ ఏముంది? ఇంకోటి ఏంది?
సార్ ఈరోజు రసం సార్, రసము, చిక్కుడుకాయ fry, sambar, rice sir, sambar, butter milk sir, చిక్కుడుకాయ ఫ్రై.
సాంబార్ పెట్టారా పొయ్యి మీద? కాదు, 7 అయింది ఇప్పుడు మీరు సాంబార్ పెట్టలే, చిక్కుడుకాయ కూర చేయాలా? ఇప్పుడే వచ్చినాయి, రాకుంటే పోతారు మీరు ఇంటికి. మీకు ఇష్టం లేనట్టుంది ఇక్కడ పనిచేసేది. ఎడు వచ్చింది అవార్డు ఎవరు ఆయన? చిరంజీవి కాదు. యా, ఈ టైం అయింది, మీరు వంట చేయకుండా, పప్పు వేయకుండా, గిన్నెలు కడుక్కోకుండా తాయి పండుకొని ఉండారు మీరు. తాయి పండుకొని ఉండారు. యా, 7 గంటల దాకా గిన్నెలు కడగలేదంటే అర్థమైంది. 3కి అయిపోయింది భోజనాలు, 1 గంట నాన్నా కానీ కడిగి పెట్టుకోవాలా. మీకు ఇష్టం లేదు, మీ వాడడానికి తెలివి లేదు, అంతే. మీతో పని చేపించుకునే తెలివితేటలు ఆయనకు లేవు, మీకు ఇష్టం లేదు, అంతే, ఏం చేయలేము. ఈరోజు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఎక్కడ ఏడుంది చిక్కుడుకాయ? ఈరోజు చిక్కుడుకాయ కర్రీ, సాంబారు, మజ్జిగ, స్నాక్స్ ఇచ్చారా? ఏంటి ఆ స్నాక్స్? యో ఏంటి రోజు స్నాక్స్ లేవా?
ఈరోజు మరమరాలు పెట్టారు.
ఏంటి మర్మరాలా?
అవును సార్.
ఈరోజు బొరుగులు, మర్మరాలు లేదా? నిన్న యో నువ్వు యాడికి స్వామి నువ్వు అంటే పోతావే?
వార్డెన్ ఫోన్ చేద్దాం సార్. నన్నేమో బొబ్బర్లు సార్.
ఒప్పర్లు యాడుంది మెనుబోర్డు కింద.
కింద డైనింగ్.
కానీ కానీ కానివ్వండి, ఏమి నన్ను చూస్తానే ఇంజనీర్ వా? వంట ఆయన వంట చేసి స్వామి, లేకపోతే మీ జీతాలు కట్ చేసే హోటల్ నుంచి తెప్పిస్తా భోజనాలు. సంకర ఆపుతారు మళ్ళా. రోజు అదే పని చేస్తే సరిపోతుంది. మనిషిని పెడతాడు నేను జీతం ఇచ్చాను కానీ. 250 మంది పిల్లల భవిష్యత్తు జీవితాలు ఇవి. ఇంతకుముందు ఆయన ఆంజనేయులు ఉన్నప్పుడు బాగా చేస్తా ఉన్నారు. ఆయన నేపినా మీకు 4-5 రోజులు ఆయన నేపిస్తా, ఏం డౌట్ లేడా. మీరు ఏదున్నా నాకు కంప్లైంట్ పెట్టండి రా. 2.5 సంవత్సరం అయింది నేను వచ్చి. ఎప్పుడో తెలుసా? డిసెంబర్ 2022 12వ తేదీ వచ్చే ఇక్కడికి. 2022 డిసెంబర్ 12వ తేదీ వచ్చాను నేను. నాకు ఇంతవరకు ఎప్పుడు కంప్లైంట్ పెట్టలే. మీకు నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్ నాది, ఆ నెంబర్కి వీడియోలు పెట్టండి. మీరు పెద్ద పిల్లోళ్ళు, మిమ్మల్ని మీరు కొన్ని చేస్తే అది అవేర్నెస్ వస్తుంది. ఓహో ఈ విధంగా పెట్టాలనా అని పెద్ద పిల్లలు చాలా మంది నేర్చుకుంటారు అన్ని జిల్లాలలో. మీరు బాగా ధైర్యంగా పెట్టండి.
ఫండ్స్ ఇచ్చేది ఇవ్వండి అనేది కాదు. మీకు మనిషికి 1600 డబ్బులు ఇస్తుంది గవర్నమెంట్. ఈ రోజు లేట్ అయింది అనుకో, ఒకవేళ ఆయన సొంతంగా డబ్బులు తెస్తా ఉన్నాడు అనుకో, రేపు వచ్చి నాకు ఈ రోజు వస్తుంది ఆయనకి. అర్థమవుతుందా నీకు? రేపు డబ్బులు వస్తాయి మా ఒక నెలకు, ఈ రోజు వస్తుందా? ఈరోజు మీ కడుపులకు పెట్టాల్సింది పెట్టకుండా, మెనూ ప్రకారం పెట్టకుండా ఉంటే ఇది పెద్ద ఇష్యూ, మీకు తెలియదు. సుమోటో తీసుకొని కేసు పెడితే ఆయన ఉద్యోగం పోతుంది. అట్లుంటుంది. ఫైన్ వేస్తాం మేము, ఫైన్ వేస్తే వీళ్ళు ఫైన్లు కట్టాలి మొత్తం. డీడీ కానించి ఎవరు ఏబిసిడబ్ల్యూ ఎవరు? ఆయన వస్తుంటాడా వారానికి 2-3 సార్లు వచ్చి లంచం తీసుకుని పోతుంటాడా?
వస్తారు సార్, వస్తారు వస్తారు సార్. పేరు కూడా తెలియదు సార్ మాకు, పేరు కూడా తెలియదు సార్, కానీ వస్తారు వెళ్తారు.
ఆయన నెంబర్ ఏం అని చెప్పండి. ఏఎస్డబ్ల్యూ డిడి నెంబర్లు డిస్ప్లే పెడదామని చెప్ప, రేపు జియో ఇమ్మని చెప్తాం అన్ని హాస్టల్స్కు. ఏఎస్డబ్ల్యూ, ఏటీడబ్ల్యూ, ఏబిసిడబ్ల్యూ, డిడి ఇద్దరు నెంబర్లు ఉండాలా, వార్డెన్ నెంబరు, ఈ 3 నెంబర్లు ఉండాలా డిస్ప్లేలో. ఈ పెద్ద పిల్లోళ్ళు ఇంత అవకాశము, ఒక్కొక్క హాస్టల్లో ఎంత 7 మంది, 8 మంది, 10 మంది కూడా లేరు. ఈడ 250 మంది పిల్లోళ్ళు ఉండి న్యాయం జరగడంలే. మరి నేనే ఉండేది, నేనుండే ఇండ్లు ఇన్నే వెనకల ముందు ఆఫీసు రోడ్డు మీద. మీరు ఎప్పుడు పెట్టినా రోజు రమ్మని వస్తా, వారానికి ఒకసారి వస్తా. అర్థమైందా? మీకు ఆంజనేయులు సార్నే వేపిస్తా, ఖచ్చితంగా వేపిస్తా. ఈయన డిప్యుటేషన్ మీద ఈయనను పంపిద్దాం. ఎడి ఆయన వార్డెన్ చూడు,
ఆయన రారు సార్, మీరు వెళ్ళేదాకా రారు.
నేను పోను కదా,
ఒకవేళ మీరు
భలేవాడు నేను. నాకు వేరే, నేను క్యాంపులో లేను, క్యాంపులో లేను, ఫ్రీగా వచ్చిన. క్యాంపులో ఉంటే హైదరాబాద్లో పరిగెత్తా, ఇంకా 2 హాస్టల్ చూడాలా, 3 హాస్టల్ చూడాలని హడావుడి ఉంటుంది. ఈరోజు ఏం లేవు, ఇదే హాస్టల్ దీన్నే ఉండేది. వాటం పడుతుంది, పరుపు తెచ్చుకుని ఈయనే పడుకుంటా, ఇబ్బంది ఏం లే. వార్డెన్ సార్ ఈయనే ఉంటాడా?
ఆంజనేయులు గారు అయితే ఇప్పుడు ఉండేవారు సార్.
నేను కూడా ఎప్పుడో ఉంటారు కానీ వస్తారు రారు సార్. అటెండెన్స్ చేసుకోవడానికి వస్తున్నారు సార్,
రేషను ఇవ్వాలి కదా, ఒకసారి ఇచ్చేసిపోతాడా?
వస్తారు సార్. అటెండెన్స్ నైట్ వస్తారు, తాళం ఇచ్చి అది అటెండెన్స్ చేసుకుని
ట్యూషన్ చెప్పడానికి ఎవరన్నా వస్తారా? టీచర్ ఏం లేరా? స్టడీ కూర్చోబెట్టడం, వార్డెన్ ఉండడు అసలు, మీ కొద్ది మీరు ఉండాల్సిందే. అయితే ఆ చిరంజీవి రాడంటారా? నెంబర్ ఉందా?
వస్తున్నాడు సార్, ఆల్రెడీ ఫోన్ చేశాను.
కలిసిందా నీకు?
చేశాను సార్ ఆల్రెడీ.
సారు కుర్చీలో కూర్చోన్నాడయా, రాత్రి 15 ఇంటి ఉంటాడు, నువ్వు రావాల్సిందే అని చెప్పదు. ఏమది
250 మెంబర్స్ సార్, 250 మందికి.
అంటే అర్థం అర్థం ఇస్తారా?
సార్ 250 మందిలో 100 మంది కూడా ఉండట్లేదు
250 మంది
ఫస్ట్ 10 మంది 50 మంది ఇస్తారు, అయిపోయింది అయిపోయింది అంటారు.
సార్.
ఓ 50 కూడా లేవు అవి.
అయిపోయింది సార్,
అదే చెప్తే
ఈరోజు నైట్కి లేదా?
అంతే సార్.
ఆంజనేయులు సార్
రోజు అంటిపోండి సార్ నైట్.
అరటిపండు లేకపోతే జాంకాయ అన్న తీసుకొచ్చి ఏదో ఒకటి తీసుకొచ్చి ఇచ్చేవారు సార్.
ఏదో ఒకటి సీజనల్ ఫ్రూట్. 22లో ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు ఎవరు ఎంతమంది ఉన్నారమ్మా? నువ్వుంటివే? అప్పటి నుంచి ఆంజనేయులు ఉన్నారా? మళ్ళీ మధ్యలో పర్లేదు కదా.
అప్పుడు సార్ అప్పుడు అన్ని పెట్టారు సార్.
2018
స్నాక్స్, ఉదయం పాలైనా గుడ్డు ఫుడ్ అన్ని కరెక్ట్ గా పెట్టడం సరిపోయింది సార్.
ఏ టైంలో రెస్పాండ్ అవ్వాలి సార్?
పెరుగు కూడా బాగోట్లేదు సార్. పాలు తెచ్చి తోడేస్తున్నారు సార్. ఈ తోడుకోవట్లేదు పాలు పాలు
సార్ మార్నింగ్ హాస్టల్కి వచ్చేవాళ్ళు సార్. అందరు వెళ్ళాక మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాళ్ళు.
నైట్ 12 ఏమైనా గొడవలు ఎక్కడైనా ఫోన్ చేసి వచ్చారు సార్.
పనిష్మెంట్ వేద్దాం ఈయనకు, చిరంజీవికి అడవులోకి పంపిద్దాం ఏడుకోసాటికి.
ఫిజికల్ హ్యాండిక్యాప్
7 మంది 8 మంది ఉండాలి హాస్టల్లో, ఎక్కువ మంది ఉండకూడదు. ఒక 7 మంది 8 మంది హాస్టళ్ళు ఉంటాయి. అటు అటు హాస్టల్కి వేస్తే హ్యాపీగా ఏం చూసుకోవాల్సిన పని లేదు. ఇంత మంచి హాస్టల్, పెద్ద పెద్ద నెంబర్ టౌన్ కదా ఇది. వీళ్ళేం లేదమ్మా, ఏదో ఒక రికమెండేషన్లో రాజకీయం ఏదో ఒకటి చేసి ఉంటారు వీళ్ళు. చేసి వీడికి వచ్చి దోసుకోవడానికి అంతే, ఏం లేదు.
2 వీక్స్ రూమ్ లో ఫ్యాన్ కూడా పనిచేయడం లేదు. రూమ్ లో ఫ్యాన్ కూడా పనిచేయడం లేదు.
నీ కంప్లైంట్లు చాలా ఉన్నాయిరా.
నీళ్ళు కూడా రావట్లేదు సార్.
నీళ్ళు ఎందుకు ట్యాంక్ ఒకటే ఉందమ్మా?
లేదు, అప్పుడు బాగానే ఉండేది సార్. వాటర్ ప్లాంట్ ఎక్కిన తర్వాత వాళ్ళు అంత కరెక్షన్ అక్కడ ఇచ్చారు అంటున్నారు. ఏమంటే
ఎవరికి వాటర్ ప్లాంట్? మీకే కదా అది కూడా.
కింద వాటర్ ప్లాంట్ పెట్టారు, అది మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టారు సార్ కొత్తగా.
ఇక్కడ సార్ అన్న
దానివల్ల వాటర్
అది ఎవరు మెయింటైన్ చేసేది? ఆన్ ఆఫ్ ఇదంతా వాళ్ళు తాగేం చేస్తారు?
వాళ్ళు వంటలు సార్ మొత్తం అన్నీ వాళ్ళే సార్. నాలుగు సిగరెట్లు ఆల్ రౌండ్ సార్.
వాళ్ళు మొత్తం అన్నం తింటారు. అన్నం పెట్టేటప్పుడు
అంతకుముందు వాళ్ళే ఉన్నారా ఆంజనేయులు ఉన్నప్పుడు కూడా? అప్పుడు మటసంగా ఉండేవాళ్ళ? ఇక్కడ ఇంతమంది ఎక్కువ నెంబర్ ఉంది కదా, మరి ఏంది ఎంత గందరగోళంగా ఉంది?
లేదు సార్, కొద్దిగా నాకు వర్కర్స్తో ఇబ్బంది ఉంది సార్.
5 మంది కదా వర్కర్స్.
అతను ఒక అతను హ్యాండిక్యాప్ సార్, నలుగురే చేస్తున్నారు సార్. అయితే వీళ్ళు ఎప్పుడు డ్రింకింగ్ స్టేజ్లో ఉంటున్నారు సార్. అయితే నిన్న బీసీ కమిషనర్ సార్ వస్తున్నారనేసి ప్రోటోకాల్ డ్యూటీ వేశారు సార్. అయితే నేను నిన్న 11 నుంచి బయట ఉన్నాను సార్.
అవునులే.
ఇప్పుడు కూడా కొంతమంది అంటే యాక్చువల్గా చిన్న సమాచారం అవుతుంది సార్, పిల్లల్ని ఎక్కువ మందిని అక్కడికి తీసుకెళ్ళమన్నారు సార్, అంటే మొబిలైజేషన్
భోజనాలు అక్కడే పెట్టి.
అంటే పెడతామని అన్నారు సార్. నేనేమన్నానంటే పిల్లలు ఎక్కువ మంది రండి నాన్న, పొట్ట అక్కడ భోంచేస్తారు, అది అఫీషియల్గానే సార్ వాళ్ళు చెప్పిన సమాచారం. అయితే నేను ఇందాక వచ్చి మళ్ళీ రేషన్ ఇచ్చేసి వెళ్ళాను సార్, పిల్లలు తీసుకుంటాను.
మరి వాళ్ళు అసలు కడగలేదు గిన్నెలు.
అదే సార్, వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది సార్.
నువ్వు వస్తే కదా రోజు.
నేను ఇక్కడే సార్, ఏంటి వెనక
ఇండ్లు ఇక్కడే కానీ హాస్టల్ ఇక్కడ ఉంది.
లేదు సార్,
నువ్వు ఇంట్లో పండుకొని ఉంటే హాస్టల్ ఎవరు ఉండాలా?
లేదు సార్,
ఇప్పుడు మధ్యాహ్నం 3ంటికి అన్నాలు అయిపోయాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంట్లు కడగలేదు.
సార్
అంటే మీరు వార్డెన్ కదా, ఉండి చూసుకోవాలి కదా, ఏ అంట్లు కడగండి, ఏంది ఏం భోజనాలు చేయరా అని అనే సమాచారం ఏం లేదే.
లేదు సార్, నేను ఇందాక 4 చికెన్ మొన్న ఏం జరిగిందంటే సార్, ఆ రోజు సార్ ఆ రోజు 140 మంది బయోమెట్రిక్, 142 మంది బయోమెట్రిక్
చికెన్ ఎంత పెడతా ఉన్నావు చెప్పు. నువ్వు చెప్పే హరికథలన్నీ వింటా అంట చెప్పు. 142 మంది.
చేశారు సార్. నేను అంతకుముందు కూడా పిల్లలతో మాట్లాడినప్పుడు మీరు కరెక్ట్గా ఎఫ్ఆర్ఎస్ నాకు అటెండెన్స్ అడిగి కనీసం మధ్యాహ్నం మంగళవారం సార్, కాదు సార్, ఆదివారం మంగళవారం ఆదివారం యాక్చువల్గా ప్రాబ్లం రాలేదు సార్.
ఎప్పుడు ఏ వారం ఏ చికెన్? మంగళవారం, సోమవారం మంగళవారం, ఆదివారం మంగళవారం.
వాళ్ళు బయోమెట్రిక్ అంటే బయోమెట్రిక్ వేసిన వాళ్ళు
నేను అడిగిన దానికి ప్రశ్న క్వశ్చన్ ఆన్సరే లేదు. నువ్వు ఏంటంటే హరికథ చెప్తాను.
సార్ కాదు సార్,
నేను అప్పుడే చెప్పిన నీ హరికథలు నేను వింటానని చెప్పేది. నేను చెప్పింది నిన్న మంగళవారం ఎన్ని కిలోలు చికెన్ తెప్పించారు? చాలా స్పష్టమైన తెలుగు.
14 కేజీలు తెప్పించారు.
14 కేజీలు.
140 మంది బయోమెట్రిక్. కానీ భోజనం టైంకి రెన్యువల్ పిల్లలందరూ ఆ రోజు
సరే, అది ఓకేనబ్బా. 140 మంది బయోమెట్రిక్ ఎఫ్ఆర్సి.
అవును సార్.
ఆదివారం
ఆదివారం 123 మంది.
140 మందికి ఎన్ని కిలోలు తేవాలా? ఎంత?
100 గ్రామ్స్
100 గ్రామ్స్. మీకు మీరు అంతకుముందు ఉన్న హాస్టల్లో కూడా 100 grams per time.
అంటే 100 గ్రామ్స్ కాదు సార్, 125 grams, 125 grams, 122 grams వస్తుంది సార్. 122, 125 grams వస్తుంది.
122, 125.
కానీ 3 సంవత్సరాల నుంచి కొద్దిగా మెనీ అంటే ఈ సంవత్సరం కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ 100 గ్రామ్స్ ఇస్తున్నాం సార్.
నీకు 2 సంవత్సరాల క్రితము మీకు 1600 చేశారు, 1400.
అవును అవును సార్, అవును
3 సంవత్సరాల నుంచి ఏం కాదు, అర్థమైందా?
అవును 23
ఎక్కడుంది మీ దగ్గర? ఏ క్వాంటిటీస్ ఫాలో అవుతా ఉన్నారు? పేపర్ లేదా?
లేదు
ఎందుకని లేదు? క్వాంటిటీసు ఇట్లా వేసినట్టు మనం అది కూడా బోర్డు వేయాలి.
కింద
క్వాంటిటీస్ బోర్డు ఉందా?
ఉంది సార్.
ఎన్ని గ్రాములు ఇస్తా ఉన్నా? ఎన్ని గ్రాములు అని ఉంది దాంట్లో?
యాక్చువల్గా మనం
యాక్చువల్ గిచ్చువల్ కాదు, నేను అనేది ఫిక్స్డ్.
డైలీ 50 గ్రామ్స్,
ఇప్పుడు మనకు GOMS number 8 2003లో ఇచ్చారు.
అవును అవును,
దాంట్లో క్వాంటిటీస్ ఎట్లున్నాయి? చికెన్ ఎంత ఇవ్వాలి పర్ డే 7 డేస్కు పర్ క్యాపిటా తీసుకో.
50 గ్రామ్స్ చొప్పున మంత్లీ మొత్తం మీద మనం 8 టైమ్స్ ఇస్తాం సార్. పోస్ట్ 8 టైమ్స్ 122 గ్రామ్స్ ఇస్తాం పర్
అవును, పర్ క్యాపిటా అనేది, ఈ పర్ క్యాపిటా అనేది ఒక రోజుకు 500 600 గ్రాములు రైసు, అర్థమైందే?
సార్.
రెడ్ గ్రామ్ దాలు 25 గ్రాములు రోజుకు.
అవును అవును
దీన్ని ఒక వారానికి పర్ క్యాపిటా చేసుకో.
సార్, అవును సార్,
4 కిలోల 200 గ్రాములు వస్తాయి రైస్ వారానికి.
అవును
దాన్ని 2 రోజులు, ఒకరోజు జీరా రైసు, ఒకరోజు పొంగల్ ఉంది, దానికి రైస్ వాడతాం.
అవును సార్, అవును
మిగతా 14 సార్లు రైస్ పెడతాం.
అవును
అర్థమైందా? నువ్వు ఆవులిచ్చే మొత్తం పేవులను లెక్క పెడతా నేను, నాకు అన్నీ తెలుసు. నువ్వు ఒక ఆస్తులు లేకపోతే 2 ఆస్తులు, ఒక 3 ఆస్తులు చూసింటావు, నేను 330 ఆస్తులు చూసిన. అర్థమైందా? ఇప్పుడు 4 కిలోల 200 గ్రాములు 7 రోజులకు రైస్ ఒక స్టూడెంట్కు.
అవును అవును
16 సార్లు చేస్తాం భోజనం, 14 సార్లు ఏమో అన్నం పెడతాం, వారానికి 2 సార్లు జీరా రైసు పొంగల్ పెడతాం 7 రోజులు.
అవును సార్, అవును సార్. పొంగల్ శుక్రవారం నాడు. అవును
మిగతా 7 2 14 రోజులు అన్నం పెడతాం.
అవును
దానికి 4 కిలోల 200 గ్రాములు వాడాలి.
అవును
అంటే దాదాపు 275 గ్రామ్స్ భోజనం టైంలో ఇవ్వచ్చు మనం.
అవును
అర్థమైందా? ఆ విధంగా చికెన్ పర్ డే ఎంత ఉంది?
50 గ్రామ్స్
50 గ్రామ్స్. 7 రోజులకి ఎంత అవుతుంది?
300
దాన్ని డివైడెడ్ బై 2 చేస్తే ఎంత వచ్చింది?
175.
మరి ఎంత ఇస్తాను నువ్వు?
ఏంపా
అంటే పాత వార్డెన్ గారు కూడా
పాత వార్డెన్ కొత్త వార్డెన్ కాదు నేనేది. పాత వార్డెన్ బ్రహ్మాండంగా ఉండేది వ్యవహారం. నేను వచ్చిపోయిన ఆల్రెడీ ఉండేది ఈయనే. నేను మనిషిని పెడతాడ ఇక్కడ అప్పసం నీకోసం.
అలాగే
ఏమి నువ్వు స్పెషల్, నీకు నేను జీతం పెట్టుకుని ఒక మనిషిని పెడతాడా ఇక్కడ. ఎట్ట ఇది 250 మంది పిల్లల జీవితాలు, బ్యాక్వర్డ్ క్యాస్ట్ పిల్లలు, వాళ్ళకు మంచి భోజనాలు పెడితే బాగా చదువుకుంటారు వాళ్ళు.
సార్,
మీరు ఆ విధంగా లేదు, ఒక ముక్క రెండు ముక్కలు చికెన్ నువ్వు వేస్తా ఉన్నావు దగ్గరుండి.
అలాగే అలాగే
ఇనే నేను అందరితో నువ్వు అలా నేను చెప్పినంత వింటా ఉన్నావు నువ్వు. నేను గంట అయింది వచ్చి అందరితో మాట్లాడినా పిల్లలతో.
అలాగే
ఏం అర్థమైందా? మీ చరిత్ర బాగాలేదు. ఫ్రూట్లు ఎన్ని, ఫ్రూట్ 250 మందికి అలా ఎన్ని ఉన్నాయి ఆడ ఫ్రూట్స్?
రెండు గెలలు
ఎన్ని రోజులకి అవి?
ఈరోజు సార్ చిన్న గెలలు పంపించారు. పెద్దదైతే
నిన్న పెట్టలేదా? చూడు స్వామి,
నిన్న
ఈరోజు సాయంత్రం స్నాక్స్ పెట్టారా?
మరమరాలు సార్, ఇప్పుడు భోజనంతో పాటు
భోజనంతో పాటు ఏం తిక్కా ఎర్రాయా? నా కోపం లేపాక స్వామి, నా కోపం లేపాక దయ ఉంచి. నేను చాలా కంట్రోల్ చేసుకుంటా ఉండా. హాస్టళ్ళలోకి పోయి అందరు ఏంది సార్ అట్ట గట్టిగా మాట్లాడతాడే, అంత తిట్టినట్టు మాట్లాడతాడే అంటా అంటారు. మీ మాటలు ఇస్తే లేస్తా అంటది బీపీ 190 200 పోతా అంటది. మర్మరాలు స్నాక్స్ సాయంత్రం ఇచ్చేటి అన్నం టైంలో ఇచ్చావా?
తెమ్మని చెప్పాను సార్. కొంచెం ఇస్తున్నాం సార్ స్నాక్స్ ప్రతిరోజు ఏ
నిన్న ఇచ్చావా స్నాక్స్?
నిన్న ఇచ్చాం శనగలు.
ఏంటి నిన్న బొబ్బర్లా? బొబ్బర్లు పాలు ఇస్తున్నారా పొద్దున పూట? మధ్యాహ్నం పూట పెరిగిస్తున్నారా? ఎందుకని ఎవరు
ప్రస్తుతం ఎక్స్పెండిచర్ Expenditure sir.
అండి? మొత్తం రాష్ట్రం అంతా సరిపోవడం లేదు, నీకు ఒక్కరికి సరిపోవడం లేదా? రాష్ట్రం అంతా ఏపీలో ఉండే స్టేట్ అంతా ఎక్స్పెండిచర్ సరిపోవడం లేదు, మీకు ఒక్కరికి సరిపోవడం లేదు. ఎవరెవరికి లంచాలు ఇస్తావు నువ్వు? ఏబీసీడబ్ల్యూకి ఇవ్వా, డిడి గారికి ఇవ్వా, అన్నీ నువ్వే తీసుకుంటావు మొత్తం? ఏం చిరంజీవి రాంగ్ వేలో ఉన్నావు నువ్వు. నేను ఒక వారం మనిషిని పెట్టి, ఒక వారం మనిషిని పెడతా ఇక్కడ, పర్ క్యాపిటల్ డివైడెడ్ బై చేద్దాం.
అట్లా
అర్థమైందా? ఎందుకు సరిపోదో చూద్దాం. నేను ఈ ట్రైల్ వేయాలని ఉండా, ఈ ఆంధ్రప్రదేశ్లో అందరికీ చెప్పాలని ఉండా నేను.
అలాగే.